జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయం పెద్దపల్లి యందు పెద్దపల్లి జిల్లాలోని ఆర్ఎంపీలకు సమావేశం నిర్వహించడం జరిగిందని డాక్టర్ కె ప్రమోద్ కుమార్, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి తెలిపారు. ఆర్ఎంపీలు ఎవరు కూడా వారి పేరు ముందు డాక్టర్ అని పెట్టుకోకూడదని మరియు వారి క్లినిక్ల యందు ప్రథమ చికిత్స కేంద్రం అని మాత్రమే పెట్టుకోవాలని, కేవలం ప్రథమ చికిత్స మాత్రమే చేయాలని అన్నారు. ప్రిస్క్రిప్షన్ వ్రాయడం కానీ, ల్యాబ్ టెస్టులు వ్రాయడం కానీ చేరదన్నారు. ఇంజెక్షన్లు ఇవ్వడం, ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వడం, యాంటీబయాటిక్ మందులు ఇవ్వడం లాంటివి చేరాదని తెలియజేశారు. వారి ప్రాథమిక చికిత్స స్థాయికి మించి ఎటువంటి వైద్యం చేరాదని, ఇవి పాటించని ఎడల చట్టపరమైనటువంటి చర్యలు గైకొనాల్సి వస్తుందని హెచ్చరించారు. వివిధ అనారోగ్య సమస్యలకు ప్రథమ చికిత్సలు ఏం చేయవచ్చును అనే అంశంపైన వారికి అవగాహన కల్పించారు.